మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా సెల్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం. రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు. నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి. ఆయన ఒకే దగ్గర ఉండరు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి, ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి. కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది, ఒక్కొక్క నెలలా మారిపోతూ ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు వరకు ఈ 15/3/2025 నుండి కుంభం నుండి మీనంలోకి ప్రవేశిస్తున్నారు. అక్కడ నెల రోజుల పాటు ఉంటారు. అంటే 14వ తారీఖు ఏప్రిల్ నెల 2025 తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు. ఇక్కడ మీనంలో ఉంటారు. ఇప్పుడు కుంభం నుంచి మీనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది వృషభ రాశి వారికి రవి సంక్రమణం. రవి కుంభం నుంచి మీనంలోనికి మారటం ద్వారా వీరికి కలిగేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సశాస్త్రీయంగా, ఏదో నోటికొచ్చింది చెప్పడం కాకుండా సశాస్త్రీయంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏంటంటే ఇక్కడ వృషభ రాశి వారికి 11వ స్థానం మీనం అవుతుంది. రవి అక్కడ ఉన్నారు కాబట్టి, మారుతున్నారు కాబట్టి ఇప్పుడు మనకి 11వ స్థాన ఫలితాలను మాత్రమే ఇస్తారు. ఈ 11వ స్థానంలో ఇంచుమించుగా ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అట్లాగే సూర్య భగవానుడు కూడా ఇక్కడ మనకి ఈ వృషభ రాశి వారికి చక్కటి శుభ ఫలితాలు ఇస్తారు. అయితే ఆ శుభ ఫలితాలు అంటంలో ఏంటి అని తెలియాలి కదా మనకి. ఆ విధంగా చెప్పుకున్నట్టయితే శాస్త్రం చెప్పినటువంటి విషయం ఏంటంటే అర్ధశ్చ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం నిత్యం మాధుర్య భక్తిశ్చ లాభే చైకాదశే రవౌ. ఏకాదశ స్థానంలో కనుక రవి ఉన్నట్టయితే వచ్చే ఫలితాలు ఏంటనేది ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి. అది దాని యొక్క తెలుగు అర్థం చెప్పుకుందాం. అంచేత శాస్త్రం చెప్పిన దానికి అవశ్య సంస్కృతంలో ఉంది కాబట్టి దానికి తెలుగు అర్థం చెప్పుకుందాం. ధనలాభం ఏమండి, శుభకార్యాలు మొదలైనవి జరగటం, మొదలు పదార్థాలు తినటం, శరీర సౌఖ్యము మొదలైనటువంటి మంచి ఫలితాలన్నీ కూడా ఈ మిథున రాశి వృషభ రాశి వారికి సూర్య భగవానుడు ఇస్తున్నాడు. మూడవ స్థానం, ఇక్కడి నుంచి 11వ స్థానంలో ఉన్నారు కాబట్టి యథార్థానికి సూర్య భగవానుడు 12 రాశులలోనూ సంచారం చేసేటప్పుడు కేవలము 3 రాశులలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తారు. ఏంటంటే 3, 6, 11 స్థానాలు, 4 స్థానాలు ఇస్తారు. 10వ స్థానంలో కూడా శుభ ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఇక్కడ వీరికి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తున్నారు మన వృషభ రాశి వారికి. వీరికి ఏ విధమైన ఇబ్బంది లేదు, ఆరోగ్యం కూడా బాగుంటుంది. అయినా సరే నిత్యము మనం చెప్పుకుంటున్నాం కదా, నవగ్రహ శ్లోకం ఒక్క శ్లోకాలు చదువుకోవటం ద్వారా నవగ్రహాలని కూడా చాలా వాటిని మనకి ప్రసన్నం చేసుకోవడానికి వీలు ఏర్పడుతూ ఉంటుంది. అందుచేత నవగ్రహాలని పూజలో ఒక 2 నిమిషాలు కేటాయించండి, అంతా శుభం జరుగుతుంది. కుంభరాశి నుండి మీనరాశిలోనికి 15వ తారీఖు మార్చి నెల 2025న ప్రవేశించి 14వ తారీఖు ఏప్రిల్ నెల 2025 వరకు ఆయన అక్కడే సంచారం చేస్తారు, ఒక నెల రోజుల పాటు. ఈ రవ్యనే కాదండి, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్లో ఆ రాశుల్లో సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి చంద్రుడు ఉన్నారనుకోండి, 2.25 రోజులు ఒక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అది పెద్ద ఇంపార్టెంట్గా తీసుకోరు, ఎందుకంటే చాలా తక్కువ కాలం కాబట్టి. ఇకపోతే కుజ, శుక్ర, బుధ ఇవన్నీ కూడా నెల 15 రోజులు సుమారుగా సంచారం చేస్తూ ఉంటారు. ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించేదాన్నే సంక్రమణము అంటారు. ఆ సంక్రమణం అనేటటువంటి చాలా పవిత్రంగా తీసుకుంటూ ఉంటారు. అన్ని గ్రహాలకి ఉన్నప్పటికీ ఈ సంక్రమణం అనేటటువంటి పదము ఎక్కువగా రవి భగవాను యొక్క రాశి నుంచి మరొక రాశిలోకి ముందుకు వెళ్ళేటటువంటి ఆ సంచారాన్ని సంక్రమణంగా చెప్తారు. ప్రతిదీ సంక్రమణమే, కానీ రవి భగవానుడి గురించి ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ రవి భగవానుడి యొక్క సంక్రమణం కూడా ప్రతి నెల జరిగినప్పటికీ ఇందులో ప్రధానంగా రెండు రాసుల్లో సంచారాన్ని ప్రప్రథమంగా తీసుకుంటూ ఉంటాము. అక్కడంటే మనకి ఒకటి మకర సంక్రమణం, ధనురాశిలో నుంచి ధనుర్మాసం, అదే ధనురాశి నుంచి ఇక్కడ మకరంలో ప్రవేశించేటప్పుడు దాన్ని మకర సంక్రమణం అంటాం. ఆ మకర సంక్రమణాన్నే మనం మకర సంక్రాంతి అంటాం. దానికి ముందు రోజున భోగి పండగని, మరుసటి రోజు అదే సంక్రమణం అందులోకి వెళ్ళిన రోజున సంక్రాంతి అని, ఆ తర్వాత రోజున కనుమ అని చెప్పేసి 3 రోజులు చాలా పెద్ద పండగగా మనం చేసుకుంటూ ఉంటాం. చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం. మకర సంక్రాంతి పండగ అంటే స్కూల్ పిల్లలకు కూడా 15 రోజుల పాటు మీకు పండగ సెలవు హాలిడేస్ ఇస్తూ ఉంటారు స్కూలుకి. అదే కాకుండా కొత్త బట్టలు రైతులకి ఈ పంట చేతికి రావటం, డబ్బులు బాగా చేతిలో ఆడటం ద్వారా ఇంట్లో అందరూ బట్టలు కొత్త బట్టలు తీసుకోవటము, ఇంట్లో పిండి వంటలు చేసుకోవటము, కొత్తల్లుని ఆహ్వానించడము, అక్కా చెల్లెళ్ళను అందరినీ ఆహ్వానించడము. సంవత్సరంలో జరిగే అన్ని పండగల్లోనూ ఈ మకర సంక్రాంతి కూడా చాలా పెద్ద పండగ, 3 రోజులు పండగగా చాలా చక్కగా చేసుకుంటారు. దగ్గర దగ్గరలో ఉన్న బంధువులందరూ దగ్గర చేరటం, అదిగా కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ చాలా చక్కగా అన్ని తినుబండారాన్ని చేసుకుంటూ తినుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ చాలా హాయిగా ఉండేది. ఇప్పుడు కూడా అలాగా పల్లెటూరు వాతావరణాల్లో ఇప్పుడు కూడా అలాగే జరుగుతూ ఉంటుందండి. అలాగే కర్కాటక సంక్రమణం అని చెప్పేసి కర్కాటక రాశిలో సూర్యుడు భగవాను ప్రవేశించడానికి కూడా కర్కాటక సంక్రమణం అంటే 6 నెలలు అనమాట. మకర సంక్రాంతికి సంక్రమణానికి కర్కాటక సంక్రమణానికి మొత్తం 6 నెలల గ్యాప్ అనమాట. అంటే రెండు భాగాలుగా మనం చేసుకుని ఈ విధమైనటువంటి ప్రాధాన్యత అన్ని గ్రహాలకి ఉన్నప్పుడు దేన్నైనా సంక్రమణమే అంటాం. కానీ వాడుకలో ప్రాచుర్యంలో ఉన్నది మాత్రం ఈ రవి భగవానుడి యొక్క సంచారమే. దాన్నే మనం ముఖ్యంగా తీసుకుంటాం. ఆ రెండిట్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రెండు సంక్రమణాలని మనం చాలా ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ సంక్రమణం రోజున చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులకి పితృతర్పణాలు వదులుకుంటారు. కొంతమంది ఈ ఇళ్లల్లో సత్యనారాయణ స్వామి వ్రతం అని, మరి లేకపోతే వ్రతాలు చాలా ఉన్నాయి కదండి. ఈ రవి సంక్రమణ రోజున కూడా చాలామంది సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చూశాము. అది మనకి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో కూడా ఏకాదశి కానీ సంక్రమణం అని కానీ చెప్తుంటారు. అటువంటి రోజుల్లో చేసుకోవటం చాలా పవిత్రం. ఒక రాశి నుంచి ఒక రాశి, ఎందుకంటే ఈ నవగ్రహాలకి రాజు కాబట్టి ఈ సూర్యభగవానుడు మిగతా గ్రహాల కంటే ఈయనకి ఇక్కడ అత్యధిక ప్రాముఖ్యతనివ్వడం జరుగుతూ ఉంటుంది. అందుచేత ఈ రవి సంక్రమణ రోజున మీరు కూడా ఎవరైనా ఏదైనా శుభ కార్యాలు చేసుకుని అనుకోవాలి, ఇంట్లో పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు సత్యనారాయణ వ్రతము ఇట్లాంటివి ఎవరిళ్ళలో అనేక వ్రతాలు ఉంటూ ఉంటాయి. ఆ వ్రతాన్ని మీ ఇష్టం వచ్చిన దేవుని యొక్క వ్రతాలు చేసుకోవడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి పవిత్రమైనటువంటి రోజుగా మనం భావించుకోవాలి. సో